నమస్కారం న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా చౌటకూర్ మండల్ సుల్తాన్పూర్ గ్రామంలో జేఎన్టీయు కళాశాల ముందు ధర్నా నిర్వహించడం జరిగింది ఫుల్ కాంట్రాక్టర్ ని తక్షణమే తొలగించాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎర్రూళ్ల మల్లేష్ డిమాండ్ చేశారు ఆర్టీఐ నైన్ న్యూస్ రిపోర్టర్ సంగారెడ్డి డివిజన్ ఇన్ఛార్జ్ మన్నె మల్లేశం ఈ రోజు సుల్తాన్ పూర్ కాలేజ్ వద్ద నిర్వహించడం జరిగింది ఇక్కడ విద్యార్థుల సమస్యల పట్ల అధికారులు పట్టించుకోవడం నిర్లక్ష్యంగా ఉంది ఇక్కడ ఉన్నటువంటి యజమానం గుణా విద్యార్థులను భయాందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి అలాగే కళాశాల హాస్టల్ సమస్యలు మీరు బయటికి ఎవరికైనా చెప్పినా మీ పేరెంట్స్ కు చెప్పినా మీరు కనుక ఇక్కడనే ఉండి చదువుకుంటారు ఫోర్ ఇయర్స్ మీ సమస్యల కోసం మీరు బయటకు చెప్పినట్లు తెలిస్తే మీ ప్రాక్టికల్ మార్క్స్ కట్ చేస్తాం అలాగే మిమ్మల్ని ఎగ్జామ్ లో చేస్తామని చేస్తాం అని చెప్పేసి అటెండెన్స్ విషయంలో మిమ్మల్ని వన్ ఇయర్ గ్యాప్ వచ్చే విధంగా చేస్తామని చెప్పేసి విద్యార్థులను బయదల గురి చేస్తున్నటువంటి జేఎన్ సుల్తాన్పూర్ కోరు యజ్ఞమైన పైన ఉన్నంత అధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి జంటూ సుల్తాన్ సుల్తాన్పూర్ యజమాన్యంపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అలాగే ఇక్కడ విద్యార్థులు దాదాపు హాస్టల్లో బాయస్ హాస్టల్లో ఒక వెయ్యి పైన విద్యార్థులు ఉంటారు వెయ్యి మంది విద్యార్థుల దగ్గర ఉన్న ఒక్కొక్క విద్యార్థి సుమారు మూడు వేల నుంచి రూపాయలు హాస్టల్ ఫీజు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కానీ విద్యార్థులకు నాణ్యతమైనటువంటి భోజనం పెట్టడంలో ఈ జయంటూ సుల్తాన్పూర్ యజమాన్యం చాలా నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అలాగే ఇక్కడ సమస్యల పట్ల అధికారుల దృష్టికి కానీ విద్యార్థాల నాయకుల దృష్టి కానీ అలాగే ఇంకా వాళ్ళ పేరెంట్స్ చెప్పినా మీ ప్రాక్టికల్ మాస్క్ కట్ చేస్తాం మిమ్మల్ని ఆర్డినెన్స్ లో ఫెయిల్ చేస్తామని చెప్పేసి విద్యార్థులను భయంకరాలు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది తక్షణమే కలెక్టర్ స్పందించి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులతో ప్రతి ఒక్క విద్యార్థులతో ఒక్కొక్క గృహాలతోని మాట్లాడే వాళ్ళ సమస్యలు లేదని చెప్పేసి అడిగి తెలుసుకొని ఈ జైలు చూస్తా యజమాన్యం పైన తగిన చర్యలు తీసుకోవాలి అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ ఉన్న తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఇష్టంగా డిమాండ్ చేస్తున్నాం ఈ పూర్తి కాంట్రెండ్నా ఖచ్చితమే తీసేయాలని చెప్పేసి కూడా మేము ఇష్టంగా డిమాండ్ చేస్తున్నాం మొన్నటికి మొన్న పురుగులు వచ్చాయి ఈ ఉన్న ఎల్కబడ్డది అలాగే ఇంకా బొద్దింక వచ్చినటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ ఉన్నటువంటి యజమాన్యం నిర్లక్ష్యం వల్లనే ఇంతా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది విద్యార్థులు ఏదైనా సమస్యల కోసం అడిగితే వాళ్ళను బెదిరించే బెదిరించే ప్రయత్నంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తక్షణమే ఉన్నంత అధికారులు మినిస్టర్ కూడా దామోదర్ రాజవసమ కూడా తక్షణమే విజిట్ చేయాలి అలాగే యజమాన్యం పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫైగా డిమాండ్ చేస్తున్నాం అలాగే విద్యార్థులు ఒక్కొక్క గ్రూప్ వాళ్ళ విద్యార్థులతో కూడా వాళ్ళ సమస్యలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి కూడా ఉన్నంత జిల్లా అధికారులు వచ్చి కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏమున్నాయని చెప్పేసి తెలుసుకొని తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పేసి ఎస్ఎఫైగా డిమాండ్ చేస్తున్నాం మే నేళ్ళ ఉద్యమాలు ఖచ్చితంగా విద్యార్థులకు అందరికీ కూడా పెద్ద ఎత్తున పిలుపునివ్వడం విద్యార్థులను మోసగించి విద్యల విడిగా ఫీజులు తీసుకుంటున్న ఉద్యమా చర్యలు తీసుకోవాలి చర్యలు తీసుకోవాలి